అడుగుల శబ్దం వినిపిస్తుంటే నా హార్ట్ రేట్ 100 దాటేసింది. లిల్లీ అని అంటున్న అతని గొంతు వినిపిస్తుంటే ఒక్కసారి నా గుండె ఆగి పొట్టలోకి జారిపోయింది. ఏంటి అని విసురుగా అడిగాను. కమ్ విత్ మీ అన్నాడు అతను. నేను రాను అని అరవాలి అనుకున్నా, కానీ ఒక విషయంలో అతని దగ్గర లాకైపోయాను. అందుకే కుక్కపిల్లలా చచ్చినట్టు అతనేం చెప్తే అది చేయాల్సిందే. అతను ముద్దు పెట్టుకుంటున్న మోసుకు కూర్చోవాల్సిందే. హలో హలో హలో, ఇక విన్నది సరిపోతుందిలేండి, ఇక ఆగండి. ఈ అమ్మాయి ఏంటి ఏదో చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది అనుకుంటున్నారా? అదేంటంటే లీలావతి అనే కొత్త స్టోరీ అన్నమాట. ఈ స్టోరీ ఎలా ఉంటుందంటే ఎమోషన్స్, కామెడీ, లవ్, థ్రిల్, అలాగే రొమాంటిక్ మూమెంట్స్, ఓ క్యూట్ స్వీట్ లవ్ స్టోరీ, ఇవన్నీ మీ హార్ట్ని టచ్ చేస్తాయి. లీలావతి రౌద్ర లవ్ జర్నీ కోసం మీరంతా సిద్ధంగా ఉండండి. త్వరలోనే ఈ స్టోరీ మీ ముందుకొచ్చి మీ హార్ట్లోకి చొచ్చుకుపోతుంది. ఈ స్టోరీ సిరి డైరీస్లో వస్తుందన్నమాట. మన లీలావతి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో ఉంచేయండి. త్వరలోనే మీ ముందుకు రాబోతుంది. Wait and watch. ఈ స్టోరీని తీసుకురావడానికి ముఖ్య కారణం ఏంటంటే మన సిరి డైరీస్లో ప్రేమ మజిలీ స్టోరీ ఒక 3-4 రోజులు అయిపోతుందండి. అందుకే అన్నమాట ఇక లీలావతి వస్తుంది. మీరంతా సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఆ స్టోరీ మొదలయ్యేసరికి సబ్స్క్రైబర్స్ వస్తారని ఎదురు చూస్తూ ఉంటానండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు కదా. Thank you for watching this video. ఎపిసోడ్తో కలుద్దాం. టాటా.